హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు మనం తోట ఏడుతున్నాం అయితే మన చేయిలో మైసమ్మ తల్లి ఉంది శివ అంట కాబట్టి మైసమ్మ తల్లికి కొబ్బరికాయ కొట్టి పలహారం కూరలు అందరూ పెట్టి ఇంకా స్టార్ట్ చేసిన తోట కడుపు వెళ్ళిన కాదు సినిమా అదే తీసేది అమ్మాయి అసలే అసలే పని రోజులు చూసుకుంటే అట్లే ఏమైంది అన్ని మీద మొత్తం కూరగాయలు తీయాలి పది రోజులు అని జారి